రక్తహీనతతో బాధపడేవారికి ఈ bachalikurapachadi చాలా మంచిదండి. అనీమియా అంటారు కదా, దాంతో బాధపడేవారికి. కాస్తంత దళసరిగా ఉంటాయి ఈ ఆకులు. ఈ పప్పులో వేస్తారు, పచ్చిమిర్చి పచ్చడి చేస్తారు, పెరుగు పులుసు చేస్తారు, అంటే మజ్జిగ పులుసులో వేసుకుంటాం కాడలు. దీనిలో ఐరన్ చాలా ఉందండి పుష్కలంగా. ఇంకే కాదు, పోషకాల్లో కూడా ఇది నెంబర్ వన్ ప్లేస్లో ఉందండి బచ్చల కూర. ఈ బచ్చల కూరలో A vitamin, C, E, K విటమిన్లు, calcium, folate, manganese, potassium, sodium, manganese అన్నీ ఇందులో ఉన్నాయి. అలాంటి అద్భుతమైన ఈ ఆకుకూరతో ఈ పచ్చడి ట్రై చేద్దాం. ఇది పోషకాలతో నిండిన కూర, రుచి అదిరిపోతుందండి ఈ పచ్చడిది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ పచ్చడి చేసి పెట్టండి, భలే ఉంటుంది. రండి తయారు చేసే పద్ధతి చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొంచెం వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేగాలి. శనగపప్పు, మినపప్పు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేసి వేయించుకోండి. ఆపై ఎండుమిర్చి కారానికి తగ్గట్టు ఒక పదిహేను ఎండుమిర్చి అయితే నేను తీసుకున్నాను. అన్నీ కూడా దోరగా వేగాలండి. మెంతులు వేగకపోతే చేదొచ్చేస్తాయి. తరువాత ఇంగు వేసుకొని అన్నీ బాగా వేగాయి అనుకున్నప్పుడు మనం దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి పోపుని. ఇలా పోపును పక్కన పెట్టుకున్న తర్వాత మనం అదే ప్యాన్లో మళ్ళీ ఒక రెండు చెంచాలు ఆయిల్ వేసుకొని దాంట్లో కడిగి పెట్టుకున్న ఈ బచ్చల కూర, పచ్చిమిర్చి ఒక నాలుగు, అలాగే చింతపండు ఒక నిమ్మకాయ అంత, ఇవన్నీ కూడా దాంట్లో వేసి చక్కగా మగ్గాలండి బచ్చల కూర. మగ్గకపోతే బచ్చల కూర ఏంటంటే పచ్చివాసన వస్తుంది. అందుకు కమ్మని రుచి వచ్చేదాకా కమ్మని వాసన వస్తుందండి బచ్చల కూర ఇది వేసినప్పుడు. అలాగే పచ్చిమిర్చి, తర్వాత చింతపండు వేసి ఒక్కసారి మూత పెట్టుకొని చాలా మగ్గనివ్వాలండి. మగ్గకపోతే మాత్రం పచ్చివాసన వస్తుంది. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఆకుకూర కదా, అది కానీ అడుగంటింది అంటే ఒకలాంటి వాసన వస్తుంది. ఇప్పుడు ఒకటి రెండు సార్లు మూత పెట్టుకొని దగ్గరగా మగ్గించుకున్న తర్వాత బచ్చల కూర వేగింది అనుకున్నప్పుడు స్టవ్ స్విచ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి తాళింపు, అలాగే తగినంత ఉప్పు, ఈ బచ్చల కూర పేస్టు అన్నీ కలిపి బరకగా అంటే కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి పచ్చడిని. మరీ పేస్ట్లా చెయ్యొద్దు, నోటికి అంటుకుంటుంది. తర్వాత కొంచెం నూనె ఇంగు వేసి నువ్వుల నూనె పైనుంచి వేసుకుంటే ఈ పచ్చడి తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఆకుకూరలంటే నచ్చని వాళ్ళు కూడా ఈ బచ్చల కూర పచ్చడిని లొట్టలేసుకుంటూ తింటారు. కొత్తిమీర పడింది కదా, ఇంకొంచెం మంచి సువాసన. వేడి అన్నంలోకి చక్కగా కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ మరి చెప్పక్కర్లేదు. తిని చూసి కామెంట్ పెట్టండి. పచ్చడికి మనం ఎక్కువ శ్రమించక్కర్లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సంవత్సరం పొరుగున ఈ బచ్చల కూర దొరుకుతుంది కాబట్టి నచ్చితే చక్కగా చేసుకొని తినండి. రక్తహీనతతో బాధపడేవారికి ఈ బచ్చల కూర మంచి దివ్య ఔషధం అండి.
దీనిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ కాబట్టి ఎవ్వరు అశ్రద్ధ చేయకుండా బచ్చలకూర దొరికితే చక్కగా చేసుకు తినండి. చాలా ఈజీ మెథడ్లో నేను మీకు పచ్చడి చేసి చూపించాను. అదే మీకు రోలు ఉంటే కచ్చా పచ్చాగా రోట్లో చక్కగా దంచుకోవచ్చు. నా దగ్గర రోలు లేదు, అందుకు నేను ఇలాగా కచ్చా పచ్చాగా మిక్సీ జార్లో అయితే రుబ్బుకున్నాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చూడండి ఎంత టెంప్టీగా ఉందో వేడివేడి అన్నంలోకి. పోషకాలతో నిండి ఉన్న ఈ బచ్చల కూర పచ్చడిని చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను. మరి మీ పార్థ. లైకు, కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి.